మహాత్మాగాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని నవోదయ విద్యాలయంలో వారి జయంతి వేడుకలు అత్యంత ఆర్భాటంగా జరిపారు. దీప ప్రజ్వలన చేసిన అనంతరం ఇద్దరి చిత్రపటాలకు పూలమాలలు వేసి కార్యక్రమాన్ని విద్యాలయ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ సి రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. తర్వాత విద్యాలయ ప్రాంగణంలో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థుల మధ్య మత సామరస్యాన్ని పెంపొందించడం కొరకు ధర్మాలు వేరైనా వాటి సామరస్యం ఒకటే అని తెలియజేస్తూ విద్యార్థులు వివిధ మత గ్రంథాలను చదివి వినిపించారు. ఈ సందర్భంగా రఘుపతి రాఘవ రాజారాం, వైష్ణవ జనతో తేనే కహియే మరియు ప్రేమసే బస్ దోహి గడి మున్నగు సర్వధర్మ భజన గీతాలను విద్యార్థులతో పాటు సిబ్బంది అంతా ఆలపించి అందరినీ అలరించారు. ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల ఉపన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. హిందీ పక్వాడాలో భాగంగా నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ గాంధీజీ చూపిన మార్గం, నమ్మిన సిద్ధాంతాలు, చేసిన కృషి మనందరికీ ఎప్పటికీ ఆదర్శమని, అది మన జీవితానికి మంచి బాట వేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యాలయ 50 మంది సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
प्रशंसा अल्लाह के नाम है जो।
నేను చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
One minute. Okay.
அவர் கழுத்துல கொஞ்சம் மாலை அப்படியே இருந்தது. அது வந்து போட்டு வச்சுங்க, ஒரு 2 or 3 days ஆயிடுச்சுன்னா எடுத்து இப்போ கூட போடுறோம். After 2 or 3 days பண்ணிட்டு வச்சுங்க. ஏன்னா இந்த பிளாக் கலர்.
Black.